దేవుడు ఒక్కడే నమ్మిన వారు, పాత నిబంధనలో ఉన్న యెహోవాయే కొత్త నిబంధనలు యేసుక్రీస్తు నమ్మేవారు, పరిశుద్ధాత్మక ఇప్పుడు మనలో ఉన్నవాడు ఒక్కడే నమ్మేవారు, వారు మాత్రమే యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందారు, పొందుతున్నారు, పొందుతారు. ఈ త్రిత్వము అనే మాట లేని మాట, ఈ త్రియేక దేవుడు అనే లేని మాట పట్టుకుని జ్ఞానముతో ఉప్పొంగుతున్నటువంటి ఈనాటి బోధకు నేను అంటున్నాను, తండ్రి పాత్ర లేదా? తండ్రి పాత్ర ఉంది. కుమారుడు పాత్ర లేదా? కుమారుడు పాత్ర ఉంది. పరిశుద్ధాత్మ పాత్ర ఉందా? ఉంది. అయితే వారు ముగ్గురు దేవుళ్ళు కాదు, ముగ్గురు వేరు వేరు దేవుళ్ళు కాదు, ఒక్క దేవుడే మూడు ఎన్మార్ఫీగా, ఒకదాని నుండి ఒకదానికి ఎన్మార్ఫీగా ఆయన తను తను బయలుపరుచుకున్నాడు. హల్లెలూయా. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మకి ఇక్కడ మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడంటే ఆయన పైన లేడా? అంటే దేవుడు అంటే ఒక పరిధా? కాదండి. ఆ దైవత్వం యొక్క మర్మము, దేవుడు ఏమై ఉన్నాడనే మర్మం. సరే, నేను కొన్ని లేఖనాలు చూపిస్తాను ఈ మధ్యాహ్నం. Jesus answered, the most important is hear, O Israel, the Lord our God, the Lord is one. అద్వితీయుడు అని అంటే వన్, రెండు కానటువంటి వాడు, ఒక్కడైనటువంటి వాడు. ఏమైనాడైనా? The lord our God. అందుకే తోమా అన్నాడు, నా ప్రభువా నా దేవా అన్నాడు. వీళ్ళకి ప్రభువు ఒక్కడు కనబడుతున్నాడు, దేవుడు ఒక్కడు కనబడుతున్నాడు. నేను ప్రేమతో చెప్తున్నాను ఈ మాట. అద్వితీయుడు అనే మాట బైబిల్లో రాసి ఉంది. ఇది ఎవడైనా ఎప్పుడైనా ఉపయోగిస్తాడా? వెంటనే అంటాడు, one God three persons, three persons one God అంటాడు. మరి హిందువులో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అనేవాడు ఒకడా ముగ్గురా? సృష్టికర్త, పాలకుడు, లయకర్త. సృష్టికర్త దేవుడైతే, రక్షించేవాడు కుమారుడైతే, మరి నాశనం చేసేవాడు ఎవడు?
నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, నా వెనుక తీర్పు తీర్చేవాడు ఒకడు కలడు అన్నాడు యేసు ప్రభు. ఆ అంచె దినమున నా మాటే వాడికి తీర్పు తీరుస్తుంది అన్నాడు. అంతవరకు చదవడు, వెనకాల ఒకడు వస్తున్నాడు అంటాడు. వీళ్ళు ముగ్గురని నమ్మేటువంటి మూర్ఖత్వం. నేనన్నాను వన్ గాడ్, ఒక్క దేవుడు. ఏ నీకు త్రిత్వం అర్థం కాలేదురా, నీకు త్రిత్వం నీకు అర్థమై ఉంటే నువ్వు అలా అరవరా నువ్వు. నీకు త్రియేక దేవుడు అనే మాట బైబిల్లో లేదన్నావు, బైబిల్ అనే పేరు బైబిల్లో ఉందా అని అడుగుతున్నాడు ఈ దుర్మార్గుడు. ఒకటి మాట చెప్పనా, నీ పేరు బైబిల్లో ఉందని నీకు తెలుసా? నా పేరు బైబిల్లో ఉందని నాకు తెలుసు, కానీ అక్కడ రాయబడి ఉందా రొక్కరాజు అని? లేదు. మరి ఎలా రాయబడి ఉంది? గొర్రె పిల్ల జీవ గ్రంథమందు నా పేరు రాయబడి ఉందని బైబిల్ చెబుతుంది. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత దేవుడు క్రీస్తులో నన్ను ఏర్పరచుకున్నాడు బైబిల్ చెబుతుంది. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వస్తారని చెప్తున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన మీకు ఏది ఇష్టం అడగండి అంటున్నాడు. ఆ దినమున తండ్రి యందు నేను, నా యందు తండ్రియు, నా యందు మీరును, మీ యందు నేను ఉన్నామని ఆ దినాన్ని తెలుసుకుంటారన్నాడు. తండ్రిలో కుమారుడు ఉన్నాడు, కుమారుడు తండ్రి ఉన్నాడు, కుమారుడు నేనున్నాను, నాలో కుమారుడు ఉన్నాడు. ముగ్గురు కాదు, మనందరము ఆయనలో నుండి వచ్చిన వారు. హల్లెలూయా. అందుకే దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేదుము రండి అంటే ఒక ఆయన అన్నాడు, మనం అన్నాడు కదా, ఎవరన్నాడు? నేనన్నాను, ఎవరో నువ్వే చెప్పు అన్నాను. అంతే కదా మరి. అక్కడ బహువచనం ఉందా లేదన్నాడు. బహువచనమే. చెప్పు, నువ్వు చెప్పు, అది ఏంటో చెప్పు. మనము అనంటే ఆయనలో మనమున్నాం. హల్లెలూయా. అందుకే యోబును అడుగుతున్నాడు, భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు?